డాక్టర్ రమ్యకి ఆదికేశవ దాచిన నిజాన్ని చెప్తే అయినా అర్థం చేసుకుంటుందేమో, వాళ్ళ కాపురం బాగుపడుతుందేమో అనుకొని బుజ్జికి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ తీసుకుని వచ్చి రమ్యకి చూపిస్తుంది. అయితే రమ్య ఏం చేస్తుందంటే, ఇదంతా కావాలని మీరంతా నాటకం ఆడుతున్నారు, నా కొడుకు లేని దాన్ని కూడా ఉన్నది అన్నట్టు చూపిస్తున్నారు అని ఇంకా అసహ్యం పెంచేసుకుంటుంది ఆదికేశవ మీద. అసలు అతను చూస్తే నాకు అసహ్యం వేస్తుంది, అసలు ఇంట్లోనే ఉండకూడదు, వ్యవసాయం కానీ ఇవన్నీ నేను చేసుకోలేనా, ఆడది భర్త మీద ఆధారపడితేనే ఇలాంటివన్నీ వస్తున్నాయని, ఇక నా పనులని నేను చేసుకోగలను అంటూ ఆఖరికి బయట పనులు, ఇంట్లో పనులు, వ్యవసాయం కూడా చేయాలని ఫిక్స్ అయిపోతుందన్నమాట. ఇక తనే వ్యవసాయం చేయడానికి అన్నట్టు సిద్ధమైపోతుంది. బుజ్జిని వెంట పెట్టుకొని బయలుదేరుతుంది. మరోవైపు ఆదికేశవ నేను ఎంత నచ్చ చెప్పాలన్నా కుదరడం లేదు, అందుకనే నేను కంట కనపడకుండా ఉంటే రమ్య సంతోషంగా ఉంటుంది అంటే నేను వెళ్ళిపోతున్నాను అని అమ్మవారికి దండం పెట్టుకొని ఆదికేశవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తిరిగి రాకూడదు అన్నట్టు వెళ్తాడనమాట. ఇక రమ్య ఏమో తనే ఊర్లో పనులను చూసుకోవాలి అన్నట్టు సిద్ధపడిపోతుంది.